అధ్యాయం ఆరో వచనం నుండి చదువుకుందాం.
ఎదుటివాని మేలు ఓర్చలేని వారితో
ఎదుటివాని మేలు ఓర్చలేని వారితో కలిసి భోజనము చేయొద్దు. మా ఎదుటివాని ఓర్చలేని తనమంట. కొంతమంది అభివృద్ధి చెందుతున్నప్పుడు కొంతమంది ఓర్చలేరంట. ఇదే మాట దేవుని వాక్యంలో రాయబడింది చూడండి ప్రియ దేవుని బిడ్డలారా. మనం ఎప్పుడు ఎదుటివాని మేలు విషయంలో ఓర్చలేని తనం వారిగా ఉండకూడదంట. మనం ఇంకా వారు అభివృద్ధి చెందాలని కోరుకోవాలంట. ఓర్చలేని తనమే సనుక్కుంటారు. సంఘంలో కుటుంబాల మధ్య ఓర్చలేని తనం అనేది ఉండకూడదంట. అది ఎవరినైనా కానివ్వండి. అందుకే అంటున్నాడు, ఎదుటివాని మేలును ఓర్చలేని వారితో కలిసి భోజనం చేయకు, వాని రుచిగల పదార్థాలు ఆశించమాకయ్యాట. ఓర్చలేని వాళ్ళ ఇంటికి పోయి ఆడ రుచికరమైన పదార్థాలు తినటం కూడా వ్యర్థమే అంటున్నాడు. కానీ మనం అలా ఉండొద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే చూడండి, అట్టివాడు అతని భోజనానికి ఓర్చలేని, మనమంటే ఓర్చలేని వారు భోజనానికి పిలిస్తేనంట వాళ్ళ మనసులో భోజనానికి పిలిచి ఇట్లా అనుకుంటారంట, అట్టివాడు తన ఆంతర్యంలో లెక్క చూసుకొనును. ఆ ఈరోజు మా ఇంటికి భోజనానికి వచ్చినాయా, ఏదో భోజనం చేసినాను ఒక లెక్క వేసుకుంటాడంట. ఆ రోజు ఏం వేసుకుంటాడంట? లెక్కేసుకుంటాడంట. ఓర్చలేని వారు అంటే మనకు తృప్తికరంగా పెట్టే ఆ భోజన నిమిత్తం అతడు లెక్కేసుకుంటాడంట. చూడండి ప్రియ దేవుని బిడ్డలు, మనం లెక్కేసే వారిగా ఉండకూడదు. అందుకే అంటున్నాడు, అట్టివాడు తన ఆంతర్యంలో లెక్క చూసుకునివాడు తినుమో త్రాగుమో అని అతడు నీతో చెప్పునే గాని అతని హృదయంలో వచ్చిన మాట కాదంట అది. ఓర్చలేని వారి కుటుంబాలకు మనం వెళితే ఎట్లుంటుందంట? వేసుకో వేసుకో అంటాడు. అట్లా అతని మనసులో ఏమున్నట్టు? వేయద్దు అని వేసుకో తినయ్యా అంటాడట. కానీ హృదయంలో ఏముంది? ఎప్పుడు పోతే బాగుండమ్మా అనిపిస్తుంది అంట. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడే కానీ ఓర్చలేని వారిగా ఉండద్దు. దేవుని యొక్క బిడ్డల యొక్క మనస్తత్వం ఓర్చలేని వారి యొక్క మనస్తత్వంతో పోల్చడానికి లేదు. మనం ఎప్పుడు కూడా దేవుని బిడ్డలు మన హృదయంలో ఈ సనుగుడు అనేది ఉండకూడదు, ఓర్చలేనితనం ఉండకూడదు. అందుకే అంటున్నా, అట్టివాడు తన అంతర్యంలో లెక్కలు చూసుకుని వాడు తినుము త్రాగుము అని అతడు నీతో చెప్పునే గాని అది హృదయంలో నుండి వచ్చు మాట కాదు. నీవు తినినను తినిన దానిని కక్కివేయవా. ఎంత ఘోరమైన మాట. అంటే మనం అంటాం, తిన్నానే కానీ నాకు అది వంట పట్టలేదు అంటే ఏంటి అర్థం?
చెప్పాలంటే ఏంటి అర్థం? ఆ పెట్టిన వ్యక్తి యొక్క స్వభావం ఆ సరిగా లేదని. దేవుని బిడ్డలారా, మనం ఓర్చలేని వారే ఉండదు. ఎదుటి వాని మేలు చూసి మనం ఓర్చలేని వారిగా ఉండొద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకయ్యా అంటే అట్టి స్వభావము మనము ఆశీర్వాదం, అట్టి స్వభావము కలిగిన వారు దేవుని ఆశీర్వాదాలు పొందుకోలేరు. మనం ఎప్పుడు ఇతరుల మేలు కొరకే ప్రార్థించాలి.